హాయ్ అండి, ఇవాళ gutti vankaya kura ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా అందరూ చేసుకునే విధంగా ఉంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా ఎండుమిర్చి ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూసారా, ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వేరుశనగ పప్పులు వేసుకొని అవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా పక్కన తీసి పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలండి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ముందుగా ధనియాలు, ఎండుమిర్చిని ఇలా పౌడర్ చేసుకోవాలి. తర్వాత అవి కొంచెం మెదిగిన తర్వాత ఇలాగా వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పును వేసుకొని ఇందులో ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇవంతా మెత్తగా అయ్యేంత వరకు కొంచెం పసుపు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలు కరునెక్కుతాయి. తర్వాత ఉల్లిపాయలు ఇలా టమోటాలని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని తర్వాత టమోటాలు తీసుకొని అవి కూడా సన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఇలా కోసుకోవాలి. ఇవి ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, లేదంటే వంకాయలు కరునెక్కుతాయి, చేదు వచ్చేస్తాయి. ఇలా అన్ని వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ మసాలాని ఇందులో ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ముందుగా కట్ చేసుకున్న వంకాయని వాటర్ లేకుండా ఇలా పిండేసుకొని ఇలాగ రెడీ చేసుకున్న పేస్ట్ని వీటిల్లో ఇలా పెట్టుకొని అన్నీ ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇలాగా అన్ని వంకాయల్ని ఇలా రెడీ చేసుకోవాలి.
ఇలా వంకాయలన్నిటినీ రెడీ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా ఆవాలు వేసుకొని ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు కూడా తీసుకుని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటా ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా అన్ని వంకాయల్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కాసేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని మరొకసారి వంకాయలన్నిటినీ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలా కలుపుకోకుండా వదిలేసారంటే అడుగు మాడిపోతుంది. అందుకని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వంకాయలన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత వంకాయల్లో పెట్టిన తర్వాత ఉన్న ఆ మసాలాను కూడా ఇందులో వేసుకొని ఇది కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి ఇలా మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మరి కాసేపు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసారా, ఇలా కూర ఉడుకుతూ ఉంటుంది. మరొకసారి కూర మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి.
మీరు చేసే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. చూసారా, ఇంకొంచెం ఉడకాలండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చింది, ఇంకొంచెం చిక్కబడాలి కూర. ఇంకొక 5 నిమిషాలు ఉంటే రెడీ అయిపోతుంది. చూడండి, మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత కూర ఎలా ఉడుకుతుందో చూసారా. ఫైనల్గా కూర అయితే దగ్గర పడిపోయింది, రెడీ అయిపోయిందండి కూర. ఇంకొక 2 మినిట్స్ ఉంటే ఇంకొంచెం చిక్కబడిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందంటే కూర రెడీ అయిపోయినట్లేనండి. ఇలా ఒకసారి అడుగంటకుండా మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. వంకాయ ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోండి. చూసారా, మెత్తగా ఉడికిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అంతేనండి, రెడీ అయిపోయింది gutti vankaya kura.
చూసారు కదా gutti vankaya kura ఎలా చేసుకోవాలో, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.